హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వివేక్ పిలుస్తాడు కదా సంజనాని ఇంటికి. ఇక సంజన వస్తుంది. ఏమైందన్నయ్య, ఎందుకు రమ్మన్నావు అనగానే ఇక వివేక్ జరిగిందంతా చెప్తాడు. ఇదంతా అమ్మ ప్లాన్ అని చెప్పి చెప్పగానే, ఇదేంటి ఇదంతా అమ్మ చేసిందా, నమ్మలేకపోతున్నాను, అసలు అమ్మ మారదా అన్నయ్య, ఇంకా ఇంకా ఎన్ని పాపాలు చేస్తుంది, ఎన్ని పాపాలు మూడు మూట కట్టుకుంటుంది అని చెప్పి సంజన అంటూ ఉంటే, ఏం చేస్తాం మన కర్మ, ఎంత చెప్పినా కూడా జానుని టార్గెట్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు సంజన అంటుంది, ఇప్పుడు దాకా లక్ష్మీ వదిన వెనకాల పడింది, ఇప్పుడు జానుని కూడా వదలట్లేదు అన్నయ్య, ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి అనగానే అప్పుడు వివేక్ అంటాడు, అటు అన్నయ్యకి నా బాధ చెప్పుకుందామంటే అన్నయ్య ఇలా అమ్మ చేసిందన్న కూడా అన్నయ్య నమ్మనే నమ్మడు, ఇటు వదినకి చెప్పుకుందామంటే వదినకే ఇప్పుడు చాలా భారాలు ఉన్నాయి, తనకే చాలా కష్టాలు ఉన్నాయి, ఇప్పుడు నా కష్టం ఇది అని చెప్తే తను మా పెళ్లి చేస్తుంది, తన బాధ్యతల్లో మా పెళ్లి కూడా ఒకటి, కానీ ఆల్రెడీ తను చాలా కష్టాలు ఫేస్ చేస్తుంది, ఇంకా ఇంకా ఇవి తను ఇంకా కష్టపెడతలుచుకోలేదు, అందుకే వదినకి ఇంకా ఏం చేయాలో అనేది చెప్పలేకపోతున్నాను, ఇటు పెదనాన్న పెద్దమ్మకి చెప్తేనేమో డెసిషన్ నన్నే తీసుకోమంటున్నారు, ఇంకా నేను ఎవరికి చెప్పుకోవాలి నా బాధ నీకు తప్ప, అందుకే నీకు చెప్పాను, నిన్ను రమ్మన్నాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, మంచి పని చేసావు అన్నయ్య, నీ బాధ నేను అర్థం చేసుకుంటాను, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పన్నయ్య అని చెప్పి అడుగుతుందన్నమాట సంజన. అప్పుడు వివేక్ అంటాడు, నేను జానుని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, వదినకి చెప్తే పెళ్లి చేస్తుంది, కాను కానీ ఇంకా మామ్ ఇంకా ఇంకా ఎక్కువ టార్గెట్ చేస్తుంది వదిన్ని మా పెళ్లి చేసిందని చెప్పి, అందుకే నిన్ను రమ్మన్నాను అనగానే, సరే అన్నయ్య నువ్వేం టెన్షన్ పడకు, వదిన్నికి ఇప్పటికే మన కోసం చాలా కష్టాలు పడింది, ఈ ఇంటి కోసం ఎన్నో త్యాగాలు చేసింది, ఇంకా వదిన్ని ఏమీ కష్టం పెట్టకు, ఎందుకంటే ఈ పెళ్ళయ్యాక ఎటైనా వదిన సపోర్ట్ చేస్తుంది మనకి, అదైతే మనకి నమ్మకం ఉంది కదా, సో ఇప్పటికైతే మనం పెళ్లి చేసుకోవడానికి ముందైతే అడుగు వేద్దాము, నేను తాళి పెళ్లి బట్టలు అవన్నీ తీసుకొస్తాను అన్నయ్య, నువ్వు మిగతా పనులన్నీ చూసుకో అని చెప్పి సంజన చెప్తుందనమాట. సరే అని చెప్పి అంటాడు వివేక్. మరో పక్క హాస్పిటల్ రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉంటారనమాట లక్ష్మి, మనీషా, జున్ను. ఇక అప్పుడే అక్కడికి నర్స్ వస్తుంది. ఇక్కడ లక్ష్మి గారంటే ఎవరు అనగానే నేనే అని చెప్పి లక్ష్మి లేచి నించుంటుంది. డాక్టర్ గారు రమ్మంటున్నారు అనగానే అప్పుడు జున్ను అంటాడు, అమ్మ నేను బాగానే ఉన్నాను కదా, ఇప్పటికైనా చెప్పమ్మా ఏం టెస్ట్, ఎందుకు వచ్చాం హాస్పిటల్కి అనగానే సైలెంట్గా ఉండు జున్ను అని చెప్పి ఇక డాక్టర్ దగ్గరికి వస్తారనమాట. ఇటు లక్ష్మి, జున్ను, మనీషా. ఇక డాక్టర్ని హాయ్ అన్నట్టుగా పలకరిస్తుంది మనీషా. నువ్వు చెప్పిన బాబు ఇతనేనా అనగానే అవును నేనే, హాయ్ డాక్టర్, హాయ్ అంకుల్, నేను బాగానే ఉన్నాను, మరి నాకు ఎందుకు ఈ టెస్ట్ అని చెప్పి జున్ను అడుగుతాడనమాట డాక్టర్ని. అప్పుడు డాక్టర్ అంటారు, నువ్వు బాగానే ఉన్నావమ్మా, ఇది చిన్న టెస్ట్ అనగానే అదే ఆ టెస్ట్ దేనికి అని చెప్పి జున్ను అంటాడు. అప్పుడు లక్ష్మి, జున్ను సైలెంట్గా ఉండు, ఒక అరగంటలో ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పి అంటూ ఉంటే నర్స్ నువ్వు బాబుని తీసుకెళ్ళు, అంతా రెడీ చేయి, నేను వస్తున్నాను అని చెప్పి అనగానే ఆ నర్సు బాబుని తీసుకెళ్తుంది, జున్నుని తీసుకెళ్తుంది. ఆ తర్వాత బయట వెయిట్ చేయండి, నేను కాసేపట్లో ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ చెప్పడంతో నీ బయటకు వచ్చి మనీషా, లక్ష్మి కూర్చుంటారు. ఇక అప్పుడు మనీషా అంటుంది, ఏంటి లక్ష్మి టెన్షన్ పడుతున్నావా, రిపోర్ట్ పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందనా అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఇప్పుడు లక్ష్మి అంటుంది, రిపోర్టు పాజిటివ్ వస్తుంది, నాకు తెలుసు, నేను ఈ రిపోర్ట్ ఈ బ్లడ్ టెస్ట్కి ఒప్పుకుంది నీలాంటి వాళ్ళ కోసమే, నా కొడుకుని వేలెత్తి చూపించకుండా ఈ లోకం కోసం, మిత్ర గారిని నువ్వు వదిలిపెట్టి వెళ్ళిపోతావని ఇదంతా చేస్తుంది దీనికోసం, అంతేకాని నాకేదో డౌట్ ఉండి నీ ముందు ప్రూవ్ చేసుకోవాలని కాదు అని చెప్పి లక్ష్మి అంటుంది. మనీష అంటుంది, అబ్బా ఒక్క టెస్ట్కే ఇన్ని డైలాగులుగా మరీ టూ మచ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి నా ఆత్మగౌరవాన్ని కూడా పక్కన పెట్టి ఈ టెస్ట్కి సిద్ధమయ్యాను, ఎందుకంటే నిన్ను ఇంట్లో నుంచి తరిమి కొట్టడానికే, చెప్తాను రిజల్ట్ రాని అని చెప్పి లక్ష్మి అంటుంది. అబ్బా చూద్దాంలే రిజల్ట్ రాని స్టార్ట్ అవుతుందిగా అని చెప్పి అంటుంది మనీష. మరోపక్క నర్స్ తీసుకెళ్తుంది కదా, రూమ్లో కూర్చోపెడుతుంది అనమాట జున్నుని. తర్వాత జున్ను అంటుతాడు, సిస్టర్ మీరైనా చెప్పండి, ఎవరు అడిగినా ఈ టెస్ట్ ఏంటి అనేది చెప్పట్లేదు అనగానే మీ వాళ్ళు నీకేం చెప్పలేదా అని చెప్పి ఆ నర్స్ అంటుంది. చెప్పలేదు, మీరు ప్లీజ్ అని మీరు చెప్పండి అని చెప్పి జున్ను అంటూ ఉంటే అదేంటంటే అని చెప్పి టెస్ట్ మొత్తం వివరించి చెప్తుంది. ఇక జున్ను ఆ టెస్ట్ వినంగానే షాక్ అవుతాడు. మరో పక్క ఇటు వివేక్ సంజనాన్ని చూపిస్తారు, వాళ్ళు మాట్లాడుకుంటూ హాల్లోకి వస్తూ ఉంటారు. ఇక అప్పుడు దేవి అని అంటుంది, ఏంటి మీ అన్నయ్య చెల్లి ఇద్దరు మాట్లాడడం అన్నీ అయిపోయాయా, ఈ మాత్రం దానికే చెల్లికి ఫోన్ చేసి మరీ పిలిపించాడు, ఆ ఓదార్చేదేదో నేనే ఓదారుస్తాను కదా అని చెప్పి దేవయాని అంటుంది. అప్పుడు సంజన అంటుంది, నీకు చెప్పుకోలేకే నాకు చెప్పుకుంది అనగానే ఓహో ఏమిటో నాకు చెప్పుకోలేంది నీకు చెప్పుకోగలిగింది అనగానే అన్నీ నీకు తెలిసినవిలే అమ్మా అని చెప్పి అంటుంది సంజన. సంజన అంటుంది, అయినా అన్నయ్య ఇంకా నలుగురిని ఇంకా చెప్పాలంటే ఒక పది మందిని ఓదార్చే స్థితిలో ఉన్నాడు అనగానే అవునా మరి నిన్నెందుకు రమ్మన్నట్టు, త్వరగా ఇంటికి వెళ్ళి నీ పని చూసుకో అమ్మా, మళ్ళీ మీ అత్తయ్య గారు ఏమైనా అంటారు అని చెప్పి దేవయాని అంటూ ఉంటే మా అత్తయ్య గారు నీలా కాదులే అమ్మా చాలా మంచివారు అనగానే అంటే ఏంటి నేను గయ్యాలదన్నా అని చెప్పి దేవయాని అంటూ ఉంటే ఇంకా నీకు అర్థం కాలేదమ్మా అని చెప్పి సంజన అంటుంది. అదే టైంకి ఎక్కడికి జయదేవ్ అలాగే అరవింద వస్తారు. పెద్దమ్మ పెద్దనాన్న అని చెప్పి ఆశీర్వాదం తీసుకుంటుందన్నమాట సంజన. ఎప్పుడు వచ్చావు అని చెప్పి అనగానే ఇప్పుడే వచ్చా పెద్దమ్మ అని చెప్పి అంటుంది సంజన. ఏంటి మీ అమ్మతో గొడవ పడుతున్నావు అని చెప్పి అడుగుతుందన్నమాట అరవింద. మా అమ్మతో మాట్లాడుతున్నాను పెద్దమ్మ, మాట్లాడుతుంటేనే ఇలా ఉంది, ఇక గొడవ పడితే ఇంకెలా ఉంటుందో అని చెప్పి సంజన అంటుంది. తర్వాత జయదేవ్ అంటారు, ఏమైనా విశేషమా అమ్మా అని చెప్పి అనగానే విశేషమా ఏముంది పెదనాన్న అని చెప్పి అంటుందన్నమాట సంజన. అప్పుడు ఇక అంటుంది అరవింద, అంటే పొద్దున దీక్షితులు గారు ఫోన్ చేశారు మొన్న, అయితే ఆయన చెప్పారు మన ఇంట్లో త్వరలో ఏదో శుభకార్యం అని చెప్పి అన్నారు, అందుకే ఏదైనా విశేషమా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక దేవి అని అందుకొని అంటే నేను వివేక్ కోసం ఒక సన్ సంబంధం చూశాను, అది దాదాపు ఖాయమైనట్టే, దాని గురించే మాట్లాడుతున్నారా అని చెప్పి అనగానే దీక్షితులు గారు నిజమే చెప్పారు అని చెప్పి అంటూ ఉంటుంది సంజన. సరే పెద్దమ్మ నేను వస్తాను అని చెప్పి అనగానే అప్పుడప్పుడు రా అని చెప్పి అంటుందన్నమాట అరవింద. వస్తాను, రావాల్సిన పని కూడా ఉందిలే అని చెప్పి సంజన అంటుంది. ఇక అక్కడి నుంచి పద వివేక్ వెళ్దాము అని చెప్పి వివేక్ సంజన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదేంటి వచ్చిన దగ్గర నుంచి తేడాగా మాట్లాడుతుంది అని చెప్పి దేవి అని అనుకుంటుంది. మరోపక్క డాక్టర్ రూమ్ దగ్గరికి వెళ్తారు జున్ను ఉన్న దగ్గరికి. అక్కడ జున్ను కనిపించడు. ఇదేంటి ఈ బాబు ఇక్కడే ఉండాలి కదా అని చెప్పి ఆ డాక్టర్ అటు ఇటు వెతుకుతూ ఉంటారు జున్ను కోసం. నర్సుని అడిగితే ఇక్కడే కూర్చోపెట్టాను, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడేమో చూసొస్తాను అని చెప్పి నర్స్ బయటకు వస్తుంది. మీ దగ్గరికి మీ బాబు వచ్చాడా అనగానే అప్పుడు ఇక మనిషి లేచి అదేంటి టెస్ట్ తీసుకెళ్ళి టెస్ట్ చేయమని తీసి మీరే కదా లోపలికి తీసుకెళ్లారు, ఇప్పుడు మళ్ళీ బాబు వచ్చాడా అని అడుగుతారు ఏంటి అనగానే ఈ లోపల డాక్టర్ వస్తారు. ఏమైంది బాబు ఉన్నాడా అని చెప్పి అనగానే లేదు బాబు ఇక్కడ కూడా లేదు డాక్టర్ అని చెప్పి నర్స్ చెప్తాడు. అదేంటి మీరు ఏమైనా బాబుతో మాట్లాడారా, టెస్ట్ గురించి అడిగి చెప్పారా అని చెప్పి లక్ష్మి అంటుంది. అంటే చెప్పాను డిఎన్ఏ టెస్ట్ అదంతా అనగానే అయ్యయ్యో జున్ను ఈ టెస్ట్ గురించి తెలుసుకొని బాధపడి ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టున్నాడు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడు మనీష ఏంటి అసలు నీకు బుద్ధుందా, మేము చెప్పలేకనా, ఎందుకు చెప్పావు బాబుకి అనగానే నువ్వెందుకమ్మా వాళ్ళ అమ్మాయి చెప్పలేదు నువ్వెందుకు చెప్పావు అని చెప్పి డాక్టర్ కూడా నర్సుని తిడుతూ ఉంటారు. అయ్యో సారీ అండి, బాబు అడిగేసరికి చెప్పాను అని చెప్పి అంటుంది. ఇక మరి బాబుని మళ్ళీ తీసుకురండి టెస్ట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే ఇక అప్పుడు మనీష అంటుంది, బాబుకి ఈ టెస్ట్ ఏంటనేది తెలిసిపోయింది, ఇంక మళ్ళీ వస్తాడా చేయించుకోవడానికి, రానే రాడు. లక్ష్మి ఇందులో నీ కుట్రేం లేదు కదా అని చెప్పి మనీష అంటూ ఉంటే ఈ కుట్రలో ప్లాన్స్ నీవి మనీష, నాది కాదు, నేనైనా నేను నీ ఎదురుగానే ఉన్నానుగా, నేనేం చేస్తాను అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. అయినా ఏమైనా చేయాలనుకుంటే ఇక్కడ దాకా ఎందుకు రావాలి నేను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంతకీ జున్ను ఎక్కడికి వెళ్ళాడో నీకేం తెలుసా అని చెప్పి మనీష అడుగుతుంది. నాకేం తెలుసు, వెళ్ళి వెతుక్కోవాలి అని చెప్పి లక్ష్మి వెళ్తుంది. జున్ను ఏమో రోడ్డు మీద బాధపడుతూ వెళ్తూ ఉంటాడు. ఇక అంద అమ్మ ఇందుకైనా నాకేం చెప్పకుండా ఈ టెస్ట్ కోసం తీసుకొచ్చిందని చాలా బాధపడుతూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. మరోపక్క అటు ఇటు చాలా దూరం వెతుకుతుంది లక్ష్మి, ఎక్కడికి వెళ్ళుంటాడు జున్ను అని చెప్పి, ఒకవేళ ఇంటికి వెళ్ళుంటాడా అని చెప్పి అరవింద్ కాల్ చేస్తుంది. అత్తయ్య గారు జున్ను ఏమైనా వచ్చాడా అనగానే నీతోనే కదా వచ్చాడు అని చెప్పి అరవింద్ అంటుంది. నాతోనే వచ్చాడు అత్తయ్య, కానీ నర్స్ ఇక్కడ టెస్ట్ గురించి చెప్పిందంట, ఇక తన బాధతో వెళ్ళిపోయాడు, మీ దగ్గరికి ఏమైనా వచ్చాడేమో అని ఫోన్ చేశాను అనగానే అయ్యో అవునా, ఒకవేళ అర్జున్ దగ్గరికి ఏమైనా వెళ్ళాడేమో ఫోన్ చేయకపోయావా అని చెప్పి అంటే సరే అత్తయ్య అని చెప్పి ఫోన్ పెట్టబోతున్న టైంలో ఒక నిమిషం ఆగు లక్ష్మి అని చెప్పి అరవింద అంటుంది. ఇక అప్పుడే ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు జున్ను. జున్ను ఇంటికి వచ్చేసాడు, నువ్వు వచ్చే లక్ష్మి అని చెప్పి అనగానే సరే అత్తయ్య అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక జున్ను మెల్లగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు అనమాట. ఇక అరవింద జయదేవ్ అంటారు, ఏంట్రా జున్ను అమ్మకు చెప్పకుండా ఇలా ఒంటరిగా వచ్చేయడం ఏంటమ్మా అని చెప్పి అనగానే అదేంటి నానమ్మ అసలు ఆ టెస్ట్ ఏంటనేది మీ ఇంట్లో అందరికీ తెలుసు, అమ్మ నన్ను తీసుకెళ్తున్నప్పుడు కూడా తెలుసు, మీరు ఎందుకు ఆపలేదు అని చెప్పి అంటూ ఉంటాడనమాట. ఇక అదే టైంకి అక్కడికి దేవయాని ఇటు మిత్ర వివేక్ లక్కీ జాను కూడా వస్తారనమాట. ఇక అప్పుడు దేవయాని అంటుంది, ఏంట్రా బుద్ధిగా మీ అమ్మ తీసుకెళ్ళిందిగా టెస్ట్ చేయించుకోవడానికి, చేయించుకోకుండా పారిపోయి వచ్చావా, ఈ వేలేడంత లేవు, పెద్దవాళ్ళని ఎదిరించి మరీ మాట్లాడుతున్నావు అనగానే ఇక అప్పుడు జున్ను అంటాడు, నాకు మా అమ్మ నేర్పింది, అలాగే స్కూల్లో టీచర్స్ కూడా చెప్పారు పెద్దవాళ్ళతో ఎలా గౌరవంగా మాట్లాడాలని, మీకెవరు చెప్పలేదా చిన్నపిల్లలతో ప్రేమగా మాట్లాడాలని అనగానే వేలేడంత లేవు ఎలా మాట్లాడుతున్నావు చూడు నిన్ను అని చెప్పి కొట్టబోతూ ఉంటుందన్నమాట దేవయాని. ఇక అప్పుడు అరవింద అంటుంది, దేవయాని వాడు నా మనవడు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, కొట్టావంటే ఊరుకోను అని చెప్పి అంటుంది. ఏంటి నన్ను పరాయిదాన్ని చేస్తున్నావక్క అని చెప్పి దేవయాని అంటుంది. ఒకప్పుడు నీ కొడుకు విషయంలో నేను పెళ్లి గురి విషయంలో నేను మాట్లాడితే నన్ను ఏం చేసి మాట్లాడావు, అందుకే ఇప్పుడు నేను కూడా మాట్లాడుతున్నాను అనగానే అరే వీడు చిన్న పిల్లోడు నన్ను ఎదిరించి మాట్లాడుతున్నాడు అక్క అని చెప్పి దేవయాని అంటుంది. అప్పుడు జయదేవ్ అంటారు, వాడి రక్తంలోనే ధైర్యం ఉంది, అందుకే వాడు ధైర్యంగా ఎదిరించి మాట్లాడుతున్నాడు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక వివేక్ కూడా అంటాడు, రే జున్ను నువ్వు కరెక్ట్ పని చేసావురా, నీకున్నంత ధైర్యం నాకు లేకుండా పోయింది, నేను కూడా నీలాగా ధైర్యంగా ఉండుంటే నా వల్ల ఒకళ్ళు బాధపడేవాళ్ళు కాదు అనగానే ఏంట్రా వీడిని చూసుకొని రెచ్చిపోతున్నావు అని చెప్పి దేవి అని అంటుంది. అవునమ్మా, లేకపోతే నువ్వు పే నువ్వు ఇచ్చిన పిరికితనం నాలో ఉంది కదా, అది తలుచుకొని బాధపడుతున్నానమ్మా అని చెప్పి వివేక్ అంటాడు. అదే టైంకి మనీష వచ్చి, రే జున్ను ఏంటి చెప్పకుండా వచ్చేసావు, హాస్పిటల్లో ఎంత కంగారు పడ్డాను తెలుసా, ఇలాగైనా చేసేది అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఈ లోపల లక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి జున్నును ముద్దు పెట్టుకుంటుంది. నువ్వు ఏంట్రా చెప్పకుండా వెళ్ళిపోయావు అనగానే అప్పటిక లక్ష్మితో అంటాడు జున్ను, అమ్మ నువ్వు అసలు టెస్ట్ గురించి నాకెందుకమ్మా చెప్పలేదు, అసలు హాస్పిటల్లో నాకెంత షేమ్ అయింది తెలుసా అమ్మా, ఎంత బాధపడ్డాను తెలుసా అమ్మా, అలా చెప్పకుండా ఎందుకమ్మా ఆ టెస్ట్, అయినా నేను ఎవరి కొడుకునో చెప్పడానికి ఆ డాక్టర్ ఎవరమ్మా, డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వాలా నేను నాన్న కొడుకునే అని చెప్పడానికి?
అమ్మ అంటే నిజం, నాన్న అంటే నమ్మకం కదమ్మా, నువ్వు నిజమైనప్పుడు నాన్న నమ్మకం కదమ్మా. ఇక జున్ను అలా మాట్లాడుతూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ అటు మిత్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇక మిత్ర కూడా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇటు జున్ను అంటాడు, అమ్మా నువ్వు నిజమైనప్పుడు నాన్న నమ్మకం కదమ్మా, నిజానికి టెస్ట్ అవసరం లేదమ్మా, మరి నమ్మకానికి ఎందుకమ్మా టెస్ట్ అని చెప్పి అడుగుతాడు జున్ను. నేను నాన్న కొడుకునే అనడానికి టెస్ట్లు ఎందుకమ్మా, చెప్పమ్మా చెప్పు, నేను ఎందుకు టెస్ట్ చేయించుకోవాలి చెప్పు, నువ్వు నిజం చెప్పు, నువ్వు చెప్పు, నేను ఒప్పుకుంటాను, అప్పుడు నేను టెస్ట్ చేయించుకుంటాను, నిజం చెప్పు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి చెప్పాల్సింది మీ నాన్నమ్మ, నేను కాదు అని చెప్పి మనసులో అనుకుంటుంది లక్ష్మి ఏడుస్తూ. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, నేనేం చేసేదిరా, మాట్లాడాల్సిన వాళ్ళు మౌనంగా ఉన్నారు, నమ్మాల్సిన వాళ్ళు మౌనంగా ఉన్నారు, వాళ్ళు మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక అరవింద కూడా కోపంగా మిత్రవని చూస్తూ ఉంటుంది.